Yeah guys, very good evening.
Good evening sir.
Yeah.
Good evening sir.
Yeah, good evening, good evening.
Good evening.
So last classes ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm.
No sir.
Clear?
Yes sir.
Yeah, remaining వాళ్ళు మా అందరు అప్డేట్స్లో ఉన్నారా? Remaining persons please talk.
Yes sir.
Please మాట్లాడండి.
Yes.
Clear?
Clear, sir.
Okay, good. So 4.0లో వచ్చిన ఫీచర్స్ వీడియోస్ యూట్యూబ్లో పెట్టాను, వాటిని కూడా ఒకసారి అలాగా లుక్ వేయండి. ఇంకా రిలీజ్ అవ్వలేదు మార్కెట్లో, బట్ నేను చేసి పెట్టాను ఆల్రెడీ వీడియోస్. ఓకే, జస్ట్ ఆ ఫీచర్స్ మళ్ళీ మనం బ్యాచ్ అయ్యే లోపల రిలీజ్ అవుతుంది, అప్పుడు మళ్ళీ డిస్కస్ చేస్తాను. Okay, so guys, yeah, maybe next year ఏమైనా రిలీజ్ చేస్తారేమో చూద్దాం.
Okay, sir.
ఆలోపు ఇంకా వీడియోస్ చేస్తానులేండి, ఆల్మోస్ట్ చేసేసాను ఆ ఫీచర్స్ కొత్తటి. యా, ఇక్కడ చూడండి, నిన్నటి క్లాస్లో మనము చూసుకున్నట్లయితే ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేసుకోవాలి. ఓకే, లాస్ట్ ఇయర్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్గా మారుతుంది. తర్వాత ఆ అమౌంట్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ బిజినెస్ ఎలా చేయాలని చెప్పుకున్నాం. టుడే క్లాస్ వచ్చేసి మనకి మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్. అసలు మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి చెప్పండి, తెలిసిన కాడికి మీకు ఎవరైనా కానీ చెప్పండి అమ్మా.
ఒక ప్రోడక్ట్ని తయారు చేయడం సార్.
ఒక ప్రోడక్ట్ని తయారు చేయటం. ఓకే, ఎట్లా, ఏ విధంగా? ఎగ్జాంపుల్
సపోజ్గా మొబైల్ ఉంది కదా సార్,
సార్ దానికి కావాల్సిన స్పేర్ పార్ట్స్ అన్నీ తీసుకొని
మొబైల్స్ వచ్చేసి స్పేర్ పార్ట్స్ వచ్చేసి ఇంకోటి
చెప్పండి.
దాన్ని అంటే ఐసీ ఇవి ఉంటాయి కదా సార్, అదొకటి పార్ట్గా సపరేట్గా ప్రిపేర్ చేస్తారు. స్పీకర్స్, కెమెరా ఇవి ఒకటి సపరేట్ పార్ట్. మొబైల్కి సంబంధించిన ప్రతి ఒక్క పార్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా మ్యానుఫ్యాక్చర్ చేసి అదంతా ఆ మ్యానుఫ్యాక్చర్ అంతా ఒక దగ్గర పెట్టేసి అప్పుడు మొబైల్ని రెడీ చేస్తారు సార్.
Okay, good. ఇంకా మొబైల్ కాకుండా ఇంకా ఏం తయారవుతాయి మార్కెట్లో? ఇంకా
Bike sir,
bikes, very good.
bike, car, laptops, TV,
ఇంకా
Wall watch.
Okay, good. So అసలు మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఇప్పుడు మన నేచర్ ఆఫ్ బిజినెస్ని బట్టి, మనము ప్రోడక్ట్స్ని తయారు చేస్తాం. ఇక్కడ మనకు ప్రాబ్లంలో చూస్తే ఇక్కడ ఒక షోరూమ్, రెడీమేడ్ షోరూమ్. వీళ్ళు ఏం చేస్తారంటే షర్ట్స్ తయారు చేస్తారు. షర్ట్స్, ఆ షర్ట్స్ తయారు చేయాలి అనుకుంటే ఆ తయారు చేయడానికి కావాల్సిన రా మెటీరియల్ అనేది మనకి అవసరం. సో ఇక్కడ మీరు చూస్తే 25 lakhs పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు. వీళ్ళు ఫుల్ షర్ట్స్, హాఫ్ షర్ట్స్ అని రెండు రకాల బ్రాండ్లు మార్కెట్లో సేల్ చేస్తున్నారు. సో ఆ ప్రోడక్ట్స్ తయారు చేయాలి సమ్ క్వాంటిటీకి, 1000 లేదంటే 2000 ఎన్నో తయారు చేయాలి అనుకుంటున్నారు. అందుకోసం ఎస్టిమేషన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఎస్టిమేషన్ ప్రకారంగా రా మెటీరియల్ అనేది మార్కెట్లో చాలామంది సప్లయర్స్ ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళేసి మనం ఏం చేస్తామంటే రా మెటీరియల్ని పర్చేజ్ చేస్తాం. అన్నీ అంటే మనం తయారు చేయాల్సిన షర్టుకి కావాల్సిన క్లాత్ కానీ, బటన్స్ కానీ, థ్రెడ్స్ కానీ అన్నీ ఒకరి దగ్గరే, ఒకే సప్లయర్ దగ్గర ఉంటాయని గ్యారంటీ ఏం లేదు. మనము 100 మంది సప్లయర్స్ కలుస్తాం, వాళ్ళలో బెస్ట్ అనుకునే వాళ్ళకు మనము ఆర్డర్ పెట్టుకుంటాం, అది కామన్. ఓకే, సో ఇక్కడ కూడా మనము క్లాత్ ఒకరి దగ్గర, బటన్స్ ఒకరి దగ్గర, థ్రెడ్స్ ఒకరి దగ్గర మనం పర్చేజ్ చేసాం. చేసిన తర్వాత వాటిని మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఆ క్వాంటిటీ రా మెటీరియల్ ఏదైతే పర్చేజ్ చేసామో ఆ మెటీరియల్ని ఉపయోగించి హాఫ్ షర్ట్స్ 1300, ఫుల్ షర్ట్స్ 1300ని తయారు చేసాం ఫినిష్డ్ గూడ్స్గా. రా మెటీరియల్ని ఫినిష్డ్ గూడ్స్గా మార్చి మార్కెట్లో ప్రాఫిట్ యాడ్ చేసుకుని కస్టమర్లకు సేల్ చేస్తాం. ఈ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది ఇక్కడ మనకి కాన్సెప్ట్. ఓకే, సో ఇక్కడ రా మెటీరియల్ అనేది మాన్యువల్గా ఉపయోగిస్తున్నాం. మనకు 1300 హాఫ్ షర్ట్స్, 1300 ఫుల్ షర్ట్స్ కావాలి. మనం కొన్న రా మెటీరియల్ ఏదైతే ఉందో Raymond cloth, Alexander cloth, stylish buttons, cross buttons, smooth threads, yarn threads, ఇవన్నీ వాటిని ఉపయోగించుకుని మాన్యువల్గా ఆ తయారు చేసేటప్పుడు ఫ్యాక్టరీలో డైలీ వేజెస్కి పనిచేసే వాళ్ళు ఉంటారు, నెల శాలరీస్కి పనిచేసే వాళ్ళు ఉంటారు. ఏవైనా మిషన్స్ ఏమైనా చెడిపోతే అదర్ మిషన్ ఎక్స్పెన్సెస్ జరుగుతాయి ఆఫీస్లో, ఫ్యాక్టరీలో. సో దానికి సమ్ ఎక్స్పెన్సెస్ అయ్యాయి తయారు చేసేటప్పుడు. ఈ ప్రాసెస్ ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. Okay, done. So అదేవిధంగా ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ tally Lokesh యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతున్నారో సో వారికి మనకి అమెజాన్లో టాలీ ప్రైమ్ మన advance materials, Tally interview questions and answers guides, so తర్వాత Advanced Excel and interview S4 HANA సంబంధించిన interview questions and answers materials అవైలబుల్లో ఉన్నాయి. ఇవి కావాలంటే వీటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీటిని ఆర్డర్ పెట్టుకొని వీటి ద్వారా మీరు యూట్యూబ్లో ఉన్న వీడియోస్ చూసుకొని మ్యాక్సిమం వీడియోస్ మీరు కవర్ చేయొచ్చు. ఓకే, డన్ గైస్. ఇప్పుడు నేను టాలీలోకి వెళ్తున్నాను చూడండి. సో ఇక్కడ నేను కంపెనీ క్రియేషన్ చేస్తున్నాను. కంపెనీ క్రియేషన్ ఇక్కడ ఏముందండి మనకి? Problem number 14, Indian readymades.
Sir screen రావట్లేదు సార్.
రిమైనింగ్ వాళ్ళకి ఓకేనా గైస్? స్క్రీన్ కనబడుతుందా రిమైనింగ్ వాళ్ళకి?
ఎస్ సార్, కనపడుతుంది.
కనిపిస్తుంది సార్.
యా, ఒకసారి లాగౌట్ లాగిన్ అవ్వండి ఎవరికైతే రాలేదో. ఆంధ్రప్రదేశ్ ఎంటర్ ఎంటర్ ఇవ్వండి, యాక్సెప్టర్ను సేవ్. ఇది కూడా మనకి ఇన్వెంటరీ కిందకే వస్తుంది. మెయింటైన్ అకౌంట్స్ ఫస్ట్ ఆప్షన్ వేసి పెట్టండి. Bill wise no. Maintain inventory, integrate accounts with inventory, ఈ రెండు ఆప్షన్స్ కూడా వేసి పెట్టండి. రిమైనింగ్ మనకు అవసరం లేదు. No no, accept or no. Okay, done. ఇప్పుడు ఫస్ట్ క్రియేట్లోకి వెళ్దాం. క్రియేట్లోకి వెళ్ళి లెడ్జర్లోకి వెళ్దాం. లెడ్జర్స్ ఏమేమి ఉన్నాయో చెప్పగలరా అక్కడ ఎవరైనా ఒకరు స్పీడ్గా? క్యాపిటల్, క్యాపిటల్ అకౌంట్ చూస్తానే చెప్పేయాలి ఇది మనకి లెడ్జర్ అవుతుంది అని. Purchase accounts, next Indian
And garments,
Indian garden.
sundry creditors, Harish traders,
French shop, Hari trader,
sorry French shop ఉంది, sundry creditors,
తర్వాత
Hari traders,
నాయిస్ వస్తుంది, బ్యాక్ ఎండ్లో నాయిస్ వస్తుంది, ఎవరిదో మ్యూట్లో పెట్టుకోండి.
sales.
బ్యాక్ ఎండ్లో వాయిస్ నాయిస్ వస్తుంది, మ్యూట్లో పెట్టుకోండి ఎవరిదో. నెక్స్ట్ ఇంకా wages, direct expenses, miscellaneous expenses, direct expenses, sales, accounts, showroom, sundry debtors.
Okay, done. ఇప్పుడు మనం ఫస్ట్ స్టాక్ గ్రూప్స్లోకి వెళ్దాం. సార్ అక్కడ గ్రూప్స్ లేవు కదా, మీరు ఎందుకు క్రియేట్ చేస్తున్నారు అంటే, మనకు అకౌంట్స్ నీట్గా మెయింటైన్ చేయాలి, మనకు అర్థమయ్యేటట్టుగా అనుకుంటే మనం క్రియేట్ చేసుకోవచ్చు. అక్కడ రెండు రకాల బ్రాండ్స్ ఉన్నాయి, రేమండ్ క్లాత్, అగ్జంబర్గ్ అని. రెండింటి కలిపి ఒక క్లాత్స్ అని ఒక గ్రూప్ పెట్టుకోవచ్చు, మీ చాయిస్. నెక్స్ట్ థ్రెడ్స్ రెండు రకాలు, బటన్స్ రెండు రకాలు ఉన్నాయి. బటన్స్ అని ఒక గ్రూప్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ థ్రెడ్స్ ఒక గ్రూప్ పెట్టుకోవచ్చు, ఒక గ్రూప్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఎస్కేప్ యూనిట్లోకి వెళ్ళండి. ఇక్కడ ఓఎస్ అంటే నెంబర్స్ ఒకటే ఉంది కాబట్టి అది ఒకటే తీసుకున్నాం. నెంబర్స్ ఉన్నాయా? ఇంకేమున్నాయి? ఎంటీ అంటే మీటర్స్,
Meters,
PZ అంటే dozens, next PC and pieces.
pieces.
Cloths వచ్చి మీటర్స్, బటన్స్ వచ్చి డజన్స్, థ్రెడ్స్ వచ్చి పీసెస్, సర్చ్ వచ్చేసి నెంబర్స్. ఓకే, ఎప్పుడైనా లాస్ట్లో మనం స్టాక్ ఐటమ్స్ చేసుకోవాలి. స్టాక్ ఐటమ్ ఓకే, ఏమున్నాయని ఇక్కడ రేమండ్ చేసిన గ్రూప్స్ ఇక్కడికి వచ్చినాయా? క్లాత్స్. యూనిట్స్ ఎలా పర్చేజ్ చేస్తున్నాం? మీటర్స్లో పర్చేజ్ చేస్తున్నాం. Next Luxembourg cloths meters. Next stylish buttons. ఇక్కడ వచ్చేసి యూనిట్స్ వచ్చేసి dozens. Next cross buttons, buttons ఇక్కడ డజన్స్ తీసుకోవాలి. Next smooth threads, threads units వచ్చేసి PC. Next yarn threads, pieces. Next collar material. ఈ గ్రూప్ ఏం లేదండి, నార్మల్గా తీసుకోండి. PC offset.
Numbers, officers. ఈ విధంగా మనము ఐటమ్స్ అన్ని క్రియేషన్ చేయాలి. ఎస్కేప్ అండి, ఎస్కేప్. వోచర్స్లోకి వస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనకి రిసిప్ట్ తీసుకోవాలి. క్యాపిటల్ అమౌంట్ ఎంత ఇక్కడ 25 lakhs. Cash. Next purchases. Person ఎవరు ఇక్కడ? Indian garments. Enter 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 ఇచ్చేయండి. రిమాండ్. క్వాంటిటీ ఎన్ని ఉన్నాయి? 3500. రేట్ ఎంత ఉంది? 350 ఉంది. నెక్స్ట్ ఆక్సంబర్. ఇదంతా కూడా వితౌట్ జిఎస్టీతో చేస్తున్నాం మనం. వితౌట్ మనకి జిఎస్టీ రాకముందు మనకు వ్యాట్ ఉండేది. టోటల్గా 22,25,000కి మనం పర్చేజ్ చేసినాం. సేవ్ చేద్దాం. Accept or no, save. Next party name French shop. French shop. Release buttons 2050. తర్వాత cross buttons 1300 dozens. So 40. టోటల్గా 1,52,000కి మనం పర్చేజ్ చేసాం. Next Hari traders threads 1015, yarn threads 1500, 20, 60,000కి మనం పర్చేజ్ చేసాం. టాస్క్ పర్చేజ్ చేస్తున్నాం. కలర్ మెటీరియల్ 2030. ఈ విధంగా మనం ఫుల్ షర్ట్స్, హాఫ్ షర్ట్స్ తయారు చేయడానికి మనము ఇండియన్ గార్మెంట్స్ దగ్గర రెండు రకాల క్లాత్స్ని పర్చేజ్ చేసాము. ఫ్రెంచ్ షాప్ దగ్గర రెండు రకాల బటన్స్ని పర్చేజ్ చేసాము. హరి ట్రేడర్స్ నుంచి థ్రెడ్స్ని రెండు రకాలుగా పర్చేజ్ చేసాము.
ఇప్పుడు అక్కడ manufacturing of a single half shirt 1300 నెంబర్స్ని finished గూడ్స్గా మార్చి తయారు చేయాలి అని అనుకుంటున్నారు. Manufacturing of a single half shirts and full shirts రెండు కూడా 1300 1300 చేయాలి అనుకుంటున్నాం. ఇప్పుడు మనము ఒక వోచర్ని అడిషనల్గా క్రియేట్ చేయాలి. ఇక్కడ మీరు contra, payment, receipt, journal, sales అవి ఎలా ఉన్నాయో ఇక్కడ ఒకటి అడిషనల్గా మ్యానుఫ్యాక్చరింగ్ అనే ఒక వోచర్ని మనం చేసుకోవాలి. ఎస్కేప్, క్రియేట్ వోచర్ టైప్, ఇక్కడ manufacturing, select type of voucher అంటే stock journal, stock journal use as a manufacturing journal, accept learn, save. వోచర్స్లోకి వెళ్ళండి, రైట్ సైడ్లో అదర్ వోచర్స్లోకి వెళ్ళండి, మ్యానుఫ్యాక్చరింగ్ Alt+F7, లేదంటే డైరెక్ట్గా అట్లానే ఇవ్వచ్చు. చూడండి, ఈ విధంగా మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన ఫార్మాట్ ఇలా వస్తుంది. ఫస్ట్ ఆక్సంబర్గ్ చూడండి, మనము మన దగ్గర 400 క్వాంటిటీ మీటర్స్ ఉంది. ఎంటర్. ఎంత క్వాంటిటీ తయారు చేయాలనుకుంటున్నారు? 1300. ఇక్కడ క్వాంటిటీ ఇవ్వండి. సో ఇక్కడ మనము అందుకు గాను ఇక్కడ వచ్చేసి సారీ, ఇక్కడ ఏంటి హాఫ్ షర్ట్స్ కదా, హాఫ్ షర్ట్స్ ఇవ్వండి. ఇక్కడ half shirts 1300 quantity కావాలి అనుకుంటే మనము ఆక్సంబర్గ్ క్లాత్ ఎంత ఉపయోగిస్తున్నాం? మన దగ్గర 4000 మీటర్స్ ఉంది, దానిలో మనము 2600 మీటర్స్ని మనము ఉపయోగిస్తున్నాం. రేటు నువ్వు పర్చేజ్ చేసిన రేటు ఆటోమేటిక్గా పడిపోతుంది. Stylish buttons 867. Next yarn threads 1300 pieces. Next collar material 1300 pieces. Okay, ఈ విధంగా తయారు చేసేటప్పుడు అయ్యే ఖర్చులు. ఇక్కడ వేజెస్ పర్సంటేజ్ ఇస్తే ఇక్కడ ఇవ్వాలి, అమౌంట్ ఇస్తే లాస్ట్లో ఇవ్వాలి. ఇక్కడ 39,000. Other miscellaneous expenses 91,000. ఇలా తయారు చేసేటప్పుడు అయ్యే ఎక్స్పెన్సెస్.
Next full shirts. ఇక్కడ చూడండి, హాఫ్ షర్ట్స్ ఆటోమేటిక్గా 1300 నెంబర్స్ జనరేట్ అయిపోయింది. ఇప్పుడు రెండు హాఫ్ షర్ట్స్ చేసామా? ఓకే, ఇప్పుడు దీన్ని మారుస్తాను నేను ఫుల్ షర్ట్గా. కంట్రోల్ ఎంటర్ ఇచ్చేసి డైరెక్ట్గా అక్కడ వెళ్తున్నా, ఆల్టర్ చేస్తున్నా. మళ్ళీ బ్యాక్ వచ్చి నేను ఆల్టర్లోకి వెళ్ళి చేయకుండా అక్కడి నుంచి నేను మార్చేసాను. ఓకే, కంట్రోల్ ఎంటర్ ఇస్తే డైరెక్ట్గా మన కరెక్షన్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి 1300. ఇక్కడ ఫుల్ షర్ట్స్ తయారవడానికి ఎంత మనము క్లాత్ ఉపయోగించినాం, రేమాండ్ వచ్చేసి 3500 ఉంటే 3250 మీటర్స్ ఉపయోగించినాం. తర్వాత క్రాస్ బటన్స్ 1300 ఉంటే 1300 ఉపయోగిస్తున్నాం. నెక్స్ట్ స్మూత్ 2000 ఉంటే 1300 ఉపయోగిస్తున్నాం. నెక్స్ట్ కలర్ మెటీరియల్ 1300. ఇక్కడ ఎందుకు నెగిటివ్ చూపిస్తుంది ఎవరైనా చెప్పగలరా? నెగిటివ్ ఎందుకు చూపిస్తుందండి కలర్ మెటీరియల్?
మనం ఓపెనింగ్ స్టాక్ ఇవ్వలేదు కాబట్టి.
కరెక్ట్గా చెప్పండి ఎవరైనా. ఇది ఇంటర్వ్యూ క్వశ్చన్ అండి అనుకోండి. ఇక్కడ నెగిటివ్ ఎందుకు కనబడుతుందో చెప్పగలరా ఎవరైనా? నిజంగా క్లాస్ అర్థం చేసుకున్న వాళ్ళు.
మనం ఉండే స్టాక్ కంటే ఎక్కువ యూజ్ చేస్తున్నాం.
అదే ఎలా చెప్పగలుగుతున్నావు ఉండే స్టాక్ అంటే ఎక్కువ ఉపయోగిస్తున్నామని? ఎలా చెప్పగలిగినావు ఆ మాట? చెప్పు, పర్వాలేదు, తెలిసిన కాడికి చెప్పు.
యాక్చువల్గా మనము 200 pieces colour material purchase చేస్తే ఇంతకుముందు దాంట్లో వాడింటాం కదా sir.
Okay, very good. So purchase of collar material 2000 pieces మనం పర్చేజ్ చేసినాం. ఆల్రెడీ హాఫ్ షర్ట్స్లో 1300 మీటర్స్ పీసెస్ని ఉపయోగించినాం. ఇంకా మన దగ్గర ఎంత ఉంటుంది? 2000లో 1300 ఉపయోగిస్తే.
700.
బట్ ఇక్కడ మళ్ళా సెకండ్ బాటిల్ మనం ఏం చేసినాం, మళ్ళీ 1300 అన్నాం. ఎలా వస్తుంది? నీ దగ్గర ఉండేది 700, మళ్ళీ 1300 ఎలా ఉపయోగిస్తావు? కాబట్టి అక్కడ నెగిటివ్ బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది. Negative balance, very good. ఇది కూడా అబ్జర్వ్ చేయాలి మనం. ఇట్లా అబ్జర్వ్ చేయాలి, ఏదైనా వర్క్ చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్తో అబ్జర్వ్ చేయాలి. 1,30,000.
ఇప్పుడు ఫుల్ షర్ట్స్కి క్వాంటిటీ జనరేట్ అయింది, తర్వాత హాఫ్ షర్ట్స్కి క్వాంటిటీ జనరేట్ అయింది. ఇప్పుడు మనం అవి రెండు ఫినిష్డ్ గుడ్స్గా మార్చుకున్నాం. సో ఇప్పుడు మనం వాటిని సేల్స్ చేస్తాం. సేల్స్లోకి వెళ్ళండి. ఇక్కడ కిషోర్కి సేల్ చేస్తున్నాం. సేల్స్ ఫుల్ షర్ట్స్ చూసారా, 1300 1300 జనరేట్ అయింది. 1300లో 800 ఉపయోగిస్తున్నాను 1500కి. తర్వాత హాఫ్ షర్ట్స్ 600, రేట్ వచ్చేసి 1000, 18 లక్షలు సేల్ చేసాం. నెక్స్ట్ క్యాష్కే సేల్ చేస్తున్నాం. Full shirts 500, 1400. Next half shirts 700, 900, 13,30,000కి చేస్తాం. ఎస్కేప్ ఇవ్వండి. ఏ బుక్లో మనం చేసింటనే ఉంటాయి. ఒకవేళ ఏమైనా అమౌంట్లో చేంజెస్ చేయాలంటే చేంజెస్ చేసుకోవచ్చు. Profit and loss Alt F అని ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. Profit 11,23,000, 11,23,650 rupees వచ్చింది. Escape, stock summary, Alt F అని ఇవ్వండి. ఆల్ట్ ఎఫ్ అని ఇచ్చిన తర్వాత F12 configure, show goods inwards yes, show goods outwards yes. ఈ రెండు ఎస్ చేస్తే మనకి పర్చేజ్ చేసిన వాల్యూ ఇన్వర్డ్స్, సేల్ చేసిన value outwards, remaining closing balance చూపిస్తుంది. ఈ విధంగా stock summary, escape, display more reports. ఇంకా అకౌంట్ బుక్స్లోకి వెళ్తే నీకు పేమెంట్ రిజిస్టర్స్ ఏం లేవు, రిసిప్ట్ ఒకటి ఉంది. సేల్స్ రిజిస్టర్ మనకి ఇక్కడ చూపిస్తుంది 13,30,000. Purchase register 24,97,000. ఇలా ఈ విధంగా మనం మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయాలి అనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేసాం. క్లియర్? వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయా మీకు ఏమైనా? ఎనీవన్? మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయాలో అర్థమైందా గైస్? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
Yes sir.
Remaining వాళ్ళకి ఎవరికైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Anyone please confirm.
No sir.
Clear?
Sir.
Okay, very good. So ఈ విధంగా మాన్యువల్గా మనం ఏ విధంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామనేది టుడే క్లాస్లో నేను మీతో డిస్కస్ చేస్తున్నాను. ఓకేనా? So done.